Palamaneru పట్టణంలో వాహన రిపేర్కు సంబంధించిన 500 రూపాయల బకాయి కారణంగా బడు Rehan మరియు మరో వ్యక్తి ముగ్గురు Ismail ఇంటిపై చేశారు. వారు అసభ్య పదజాలంతో మాట్లాడుతూ ఇంట్లో ఆడవాళ్లు ఉన్నా విరుచుకుపడి కాటారాళ్లు, రాళ్లు, కర్రలతో ఫిరోజ్ ఖాన్ను తీవ్రంగా గాయపరిచినట్లు తెలుస్తోంది. Palamaneru పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాయపడ్డ వారిని Palamaneru ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఒకరి గాయం తీవ్రంగా ఉంది, మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి తగిన అన్వేషణ చేపడతామని, మరిన్ని వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు.
లొకేషన్ మే.
వాళ్ళు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు, మనం మాట్లాడలేని పరిస్థితిలో ఆ పిల్లోడు ఉన్నారు చూడు లైవ్లో. అక్బర్
मैं भी हमारे यजमान 11:30 बजे बजाज शोरूम कन गए, मेरी बेटी भी, तीन जने गए इस गाड़ी पर, गाड़ी रेडी करा कर गए तो उसका बेटा हाँ चाय पी लग बैठा था बजाज शोरूम के बाजू। मैं हमारे यजमान जाते तो बुला को बात आया, सोचे हम क्या क्या रे वो पैसा देना ना देता नहीं क्या, कब देता सो तू, किधर देता सो, क्या रे ऐसा बात कर रहा है तू, देख दिखा बात कर, बड़ा आदमी ने क्या ना गाड़ी रेडी कराना, रेडी करा लगो वो 500 मिला के दे डाल तुमको तो कब देता सो रे झाट रे बाल, तो कभी कच्चे कच्चे गालियाँ दिया। मैं ये सच क्या बोली तो कई को ऐसे बातें कर रहा है, उनके बाबा जब बोलेंगे चलो कर उनके वहाँ का दुकान कन गए, इसके बाबा कने, इसके बाबा कन गए।
ఈరోజు మధ్యాహ్నం 1:30 గంటలకు జరిగిన ఇన్సిడెంట్ గురించి ఈ వివరాలని రావాల్సింది. అవన్నీ కనుక్కొని మీకు అన్నీ మళ్ళీ తదుపరి మీడియాకి చెప్తాము. ఇది కేవలం 500 రూపాయల కోసం గొడవపడి గలాట చేసుకుని ఒకరికొకరు కొట్టుకున్నారు. ఈ విషయాలన్నీ వివరాలని తర్వాత చెప్తాను.
దీని మీద ఏమైనా కేసు అవుతుందా సార్?
కేసు ఖచ్చితంగా కడతాము, కేసు ఖచ్చితంగా కడతాము, విచారిస్తాము, దర్యాప్తు చేసి సంబంధిత అధికారులు కూడా చెప్తాము.
దోమపేట
क्या
వ్యాపారం చేస్తా స్క్రాప్ వ్యాపారం.
क्या
రూపాయలు బండి సామాన్ దుడ్లు ఇవ్వాలంట, ఏం జరగలేదు.
ఓకే.
ఆడే రోడ్డు స్టాండ్ ముందరే.
బజాజ్ షోరూమ్ జై బజాజ్ షోరూమ్ కనే खड़ा जोरू मदद को खड़ा बात गालन दी।